బయట దేశం పోయినప్పుడు బరి తెగించినట్టు చేస్తే నడుస్తుందా చెప్పురి? ఇండియాల కారుతోటి ఎవరినన్నా గుద్ది చంపి మూడు పేజీల వ్యాసం రాస్తే బయటికి రావచ్చు. పలుకుబడి పైసలుంటే ఏమైనా చేయొచ్చు. కానీ అమెరికా సుండి దేశాలకు పోయి ఈడ చేసినట్టే చేస్తామంటే నడవది. కొంతమంది బయట దేశాలకు పోయి కూడా బుద్ధి పోనిచ్చుకుంటలేరు. దేశం ఇజ్జత్ తీసి పెంట కుప్ప మీదేస్తుర్రు గిసుంటోళ్ళు.
బయటి దేశాలు పోయి కూడా బద్మాష్ పనులు మాంతలేరు కదా కొంతమంది. అసంటోళ్ళు చేయంగా ఇండియన్లంతా ఇంతే అని దొంగలు లెక్క నెత్తి దించుకునేటట్టు చేస్తున్నారు కదా. ఈ దొరసానికి ఏం తక్కువైందో, ఏం పోయే కాలం వచ్చిందో ఏందో గానీ అమెరికా ఇల్లినాయిస్ కాడున్న టార్గెట్ అనే షాపింగ్ మాల్కు పోయి బట్టలను టార్గెట్ చేసింది. షాపింగ్ మాల్లో ఏడు గంటల సంధి తిరుక్కుంటా టాప్ మీద టాప్ వేసుకుని బట్టలు కొట్టేయ చూసిందట. సీసీ కెమెరాలలో చూసిన స్టోరోళ్ళు ఆమెను దొరకబట్టి పోలీసు వాళ్ళకు పట్టించిర్రు. ఇక పోలీసు వాళ్ళు వచ్చే వరకు పారిపోదామని చూసి దొరికిపోయింది. దొరికినాక చూడురి, నన్ను ఇడువుర్రి, నేనేం తప్పు చేయలేదు, నేను కొట్టేసిన వాటికి పైసలు ఎంత అయినాయో చెప్పుర్రి, ఇచ్చేస్తా, కట్టేస్తా, దండం పెడతా, ఇడిచేయరు అని ఓ మస్తు తీరులో బతిలాడబట్టింది. నువ్వు చేసిన దానికి చిన్న తప్పే అని ఇడిచిపెడుతాం కానీ తల్లి, నువ్వు షాపు లోపట ఉన్నప్పుడు తప్పు ఒప్పుకుంటే బాగుండు, కానీ షాపులకెళ్ళి బయటకు వచ్చినాక నీకు ఇప్పుడు ఆప్షన్ లేదమ్మా, నీ మీద కేసు అవుతుంది, కోర్టుకు అప్పచెప్తామని అక్కడి పోలీసు వాళ్ళు సాఫ్ సీదా చెప్పేసారు. ఇక వాళ్ళ మీద పేలాలేగినట్టే ఎగిరెగిరి పడబట్టింది మా తల్లి. ఈమె పేరు అనన్య అవులాని జిమీషా అట. అమెరికాలుండే ఇంటోళ్ళని కలిసితందుకు పోయిందట టూరిస్టు లెక్క. ఇక అమెరికా పోయిన వాళ్ళు అక్కడ టూరిస్టు జాగాలను చూడబోతారు కానీ ఈమె మాత్రం దుకాణంలో ఉన్న బట్టలు కొట్టేద్దామని పోయింది. మళ్ళా కొట్టేసినా ఏం తక్కువ కాదు, పదమూడు వందల డాలర్లు అంటే మన పైసల్లో ఏం తక్కువ లక్షా పదివేల రూపాయల విలువ కల బట్టలు కొట్టేసిందట మా తల్లి. ఇక పోలీసు వాళ్ళకు దొరికినాక నాకు సంటి పిల్లు ఉన్నది, తప్పైంది, ఇడిచిపెట్టుర్రి, పైసలు ఇస్తా, పాడి పని చేయని బొబ్బ పెట్టింది. ఈమె చేసిన పనినిగా తిట్టనోళ్ళు లేరు. ఇసొంటోళ్ళంతా బయటి దేశం పోయి మన దేశం ఇజ్జత్ తీస్తున్నారు, బుద్ధి లేని శాతలతోటి ఇండియన్లందరినీ అలకదక్కువ చూస్తాటు చేస్తున్నారని మస్తుగా తిట్టిపోస్తున్నారు నెటిజన్లు. అమెరికాలో ఉన్న ఇండియన్ ఎంబసీలు కూడా గరం అయిపోయారు. ఇసొంటి లతకోరు పనులు చేస్తే వీసాలు రద్దు చేసి మెడలు పట్టి ఇండియాలో ఇసిరి పడేస్తారు, జిందగీలో బయటి దేశం విమానం ఎక్కలేరు, శకలు పడితే చెడిపోయేది మీరే అని సీరియస్ వార్నింగులు ఇస్తున్నారు. ఇంతకు ముందోసారి మన తెలుగు ఆడపిల్లలు కూడా గిట్లనే స్టోర్ల చిల్లర సామాన్లు ఎత్తుకపోయి దొరికిపోయారు. అయినా బయటి దేశాలు పోయి షాపులలో కొట్టేస్తందుకు అవేమన్నా నాయన ప్యాంటు జేబుల పైసలా, మమ్మీ హ్యాండ్ బ్యాగుల పైసలా? బయటి దేశాలలో బట్టెవాజి పనులు చేస్తే బండకేసి ఉతికి దండం మీద ఆరేస్తారని మైండ్లు ఉంచుకోవాలని అంటున్నారు ఎన్ఆర్ఐలు కూడా.